బాపట్ల పార్లమెంట్ పరిధిలో వేమూరు పట్టణం చూస్తున్నాం. వేమూరు మండల కేంద్రం. ఒకసారి బాపట్ల పార్లమెంట్ సభ్యుల్ని పరిశీలనగా చూద్దాం. హేమ హేమేలు బాపట్ల పార్లమెంట్ నుంచి ఎంపీలు గెలిచిన రికార్డు ఉంది. అన్ని పార్టీల వారు గెలిచారు ఇక్కడ. అంకినీడు ప్రసాదరావు గారు, చిమటా సాంబు గారు, సలగల బెంజమిన్ గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వరరావు గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, దగ్గుబాటి రామానాయుడు గారు, పనబాక లక్ష్మి గారు, దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, నందిగం సురేష్ గారు, టి కృష్ణప్రసాద్ గారు. ఈ విధంగా తెలుగుదేశం, కాంగ్రెసు, వైఎస్ఆర్సీపీ నేతలు అందరూ బాపట్ల పార్లమెంట్కి ఉద్దండులు గెలిచిన రికార్డు ఉంది. బాపట్ల పార్లమెంట్ పరిధిలో వేమూరు, రేపల్లె, బాపట్ల, పరుచూరు, అద్దంకి, చీరాల, సంతనూతలపాడు ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు బాపట్ల పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి. అయితే ఈ మనం చూస్తున్న వేమూరుకి ఎమ్మెల్యేలుగా చేసిన వారిని ఒకసారి చూద్దాం. కల్లూరి చంద్రమౌళి గారు, ఎడ్లపాటి వెంకట్రావు గారు, నాదెండ్ల భాస్కరరావు గారు, కొడాలి వీరయ్య గారు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, సతీష్ పాలరాజు గారు, నక్కా ఆనందబాబు గారు, మేరుగు నాగార్జున గారు. ప్రస్తుతం నక్కా ఆనందబాబు గారు తెలుగుదేశం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు వేమూరికి. ఈ విధంగా ఉద్దండులు బాపట్ల పార్లమెంట్కి ఎంపీలుగాను, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల వారు వేమూరు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన రికార్డు ఉందన్నమాట. వేమూరు మండల కేంద్రం పట్టణం. వేమూరు మండలంలో పరిసర గ్రామాలు చూద్దాం. జంపని, చదలవాడ, కుచ్చిళ్ళపాడు, వరాహపురం, వేమూరు, పోతుమర్రు, పెరవలిపాలెం, పెరవలి, చావలి, బలిజపల్లి, అబ్బనగొడవల్లి, పెనుమర్రు, కాకర్లమూడి, చంపాడు, కోడిపర్రు, బూతుమిర్లి, వెల్లుబాడు ఈ గ్రామాలన్నీ వేమూరు మండల పరిధిలోకి వస్తాయి. మనం వేమూరు మెయిన్ రోడ్ నుంచి ఇటేపుకు వస్తున్నాం చూడండి. వేమూరు మెయిన్ రోడ్ ఇది. ఇక్కడ అన్ని పార్టీల వారు మనకు కనిపిస్తూ ఉంటారు. రైతులు కనిపిస్తూ ఉంటారు, గీత కార్మికులు కనిపిస్తూ ఉంటారు. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు కూడా చాలామంది ఉన్నారు ఈ ప్రాంతంలో. విద్యా సంస్థలు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, హై స్కూల్స్ ఉన్నాయి, రామాలయం ఉంది, శివాలయం ఉంది, చర్చీలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, అభ్యుదయ రైతులు ఉన్నారు. ఎక్కువ రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ రైతులు మనకు ఉన్నారు.
ఏదైనా కొన్ని రోడ్లు డొంక రోడ్లు కానీ, సమీప రోడ్లు కానీ, రాష్ట్ర రహదారి కలిపే రోడ్లు కానీ కొన్ని అధ్వానంగా ఉన్నాయని చాలామంది ఇక్కడ చెప్తున్నారు. రోడ్ల సమస్య పరిష్కారం చేయాలని ఎమ్మెల్యే గారికి వినతి చెప్తున్నారనమాట. ఈ దిశగా ఇక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు త్వరలో చేపట్టనున్నట్టు చెప్తున్నారు ఎమ్మెల్యే గారు. వచ్చే జనవరిలో కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. కొన్ని రోడ్లు కూడా కొత్తగా వేస్తారని చెప్తున్నారు. తాత్కాలికంగా కొన్ని రోడ్లని మరామతులు చేస్తారని చెప్తున్నారు ఇప్పట్లో. ఏదైనా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాపట్ల రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరణ చేస్తున్నారు. ఒకప్పుడు రైల్వే స్టేషన్కి ఇప్పటికీ తేడా కనిపిస్తుందన్నమాట. అదేవిధంగా వేమూరు రైల్వే స్టేషన్ కూడా రాష్ట్ర రైల్వే స్టేషన్లతో పాటుగానే రాష్ట్రంలో చాలా రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తున్నారు. ఆ విధంగానే వేమూరు రైల్వే స్టేషను ఆధునీకరణ పనులు చాలా చేస్తున్నారు. ప్లాట్ఫారాన్ని కూడా పెంచుతున్నారు. అందరికీ సౌకర్యవంతం అయ్యే విధంగా కూడా ఇక్కడ రైల్వే స్టేషన్ పనులు చేస్తున్నారు. ఎందుకంటే రేపల్లె నుంచి రాకపోకలు సాగించే ప్రయాణికులు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఈ వేమూరు పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలు కూడా ఇక్కడ రైల్వే స్టేషన్ నుంచి తెనాలి పరిసర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు కాబట్టి దూర ప్రాంతాలకు వెళ్ళే వారికి కూడా సదుపాయంగా ఉండే విధంగా ఇక్కడ బిల్డింగ్ కూడా తయారు చేస్తున్నారు. ప్రయాణికుల కోసం ప్రత్యేక బిల్డింగ్లు తయారు చేస్తున్నారు. ప్లాట్ఫారాలు కూడా పెంచుతున్నారు వేమూరు రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులు. ఏదైనా సరే మనం వేమూరు మెయిన్ రోడ్డు చూస్తున్నాం. వ్యాపారస్తులు మనకు కనిపిస్తూ ఉంటారు, భవన నిర్మాణ కార్మికులు కనిపిస్తూ ఉంటారు. కొన్ని రోడ్లు అధ్వానం ఉండి ఆ రోడ్లను కూడా పట్టించుకోవాలని చాలామంది చెప్తున్నారు అనమాట. అంటే తాత్కాలికంగా మరమ్మతులు చేస్తారు, జనవరి నుంచి ప్రత్యేకంగా రోడ్లను ఏర్పాటు చేస్తారని చెప్తున్నారన్నమాట. ఏదైనప్పటికీ వేమూరు నుంచి తెనాలికి ఈ రోడ్లు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉందని కూడా చెప్తున్నారు. వేమూరు నుంచి రైతులు నిత్యం తెనాలికి వస్తూ ఉంటారన్నమాట. తెనాలికి రాకపోకలు సాగించడం వల్ల ఇటువైపుగా కొన్ని రోడ్లు దెబ్బతిన్నాయని కూడా చెప్తున్నారు. ఏదేమైనా సరే వేమూరులో రాజకీయంగా అన్ని పార్టీల వారు మనకు కనిపిస్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ కనిపిస్తుంది, వైఎస్ఆర్సీపీ కనిపిస్తుంది, జనసేన కూడా కనిపిస్తుంది. ఇక్కడ ప్రత్యేకంగా సినీ నటుడు బాలకృష్ణ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు కూడా చాలామంది ఉన్నారు వేమూరులో. అది ఇక్కడ విశేషంగా మనం చెప్పుకోవచ్చు. వేమూరు బస్ షెల్టర్ అన్నమాట ఇది. ఇక్కడ బస్సులు ఆగుతూ ఉంటాయి. మెయిన్ రోడ్ ఇటు నుంచి మనం తెనాలి వెళ్ళిపోవచ్చు అన్నమాట.
Vemuru bus shelter main road మనం చూస్తున్నాం. ఇక్కడ చర్చీలు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, రామాలయం ఉంది, శివాలయం ఉంది. ఆ వీధి రైతులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఏదైనా ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది వేమూరులో. కొన్ని పరిశ్రమలు కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడికి అమరావతి రాజధాని ఏర్పాటు చేశారు కాబట్టి ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని పరిశ్రమలు వస్తాయని కూడా చెప్తున్నారు. వ్యవసాయ రంగానికి కూడా మంచి అవకాశాలు కల్పిస్తారు అని కూడా చెప్తున్నారు. రైతులు కూడా తమ సమస్యల్ని విన్నవిస్తున్నారు. రైతాంగ సమస్యలు కూడా పరిష్కారం చేస్తామని ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా ఉంటారు, కార్మికులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు, బాలకృష్ణ అభిమానులు కూడా ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. బాపట్ల పార్లమెంటు పరిధిలో వేమూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని మనం చూస్తున్నాం. వేమూరు పట్టణాన్ని, వేమూరు ఒక మండల కేంద్రం. నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు తెనాలికి. చూడండి, అన్న ఎన్టీఆర్, బసవతారక బస్ షెల్టర్, వేమూరు. ఈ విధంగా రాజకీయంగా, సాంస్కృతికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్ళే దిశగా వేమూరు మరింతగా పయనించాలని కోరుకోవాలి. ఇక్కడ చాలామంది ఉన్నారు, మేధావులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు. మరింతగా అభివృద్ధి చెందినట్లయితే ఇక్కడ వేమూరు ఒక ముఖ్య కేంద్రంగా, ముఖ్య పట్టణంగా కూడా ఉంటుందని చెప్తున్నారు. అన్నిటికీ మించి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలని చాలామంది ప్రయాణికులు చెప్తున్నారు. ఈ దిశగా రైల్వే స్టేషన్లు కూడా ప్లాట్ఫారాలను వెడల్పు చేసి ఇక్కడ కొన్ని బిల్డింగ్లు కూడా కట్టాలని చెప్తున్నారు. ఆ దిశగా వచ్చే ఫిబ్రవరి నాటికి రైల్వే స్టేషన్ పూర్తిగా ఆధునీకరణ చేస్తారని కూడా చెప్తున్నారు. వేమూరు రైల్వే స్టేషన్ అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుంది. ఎందుకంటే భారతదేశంలో రైల్వే స్టేషన్లు అన్నింటినీ అభివృద్ధి చేస్తున్నారు. ఆ దిశగా వేమూరు రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు వేమూరు.